హాయ్ హలో అందరికీ. ఇంకా రోజు మార్నింగ్ కాదు, ఈరోజు అయితే ఈవినింగ్ బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. ఎందుకంటే మాకైతే కొంచెం స్పెషల్ అవుతుంది. ఇంకా ఈరోజు లింబాద్రి గుట్ట నరసింహస్వామి దగ్గర బ్రహ్మోత్సవాలు జరుగుతాయని చెప్పినా కదా, ఇంకా ఈరోజు అయితే దేవుడు గుట్టెక్కుతుందన్నమాట. అందుకోసమే ఇంకా వీడియోస్ తీయడానికి నా దగ్గర ఉన్నది ఇది ఒకటే అనుకుంటే ఇది కూడా విరిగిపోయింది. ఇది ఇంకా రాత్రి మా తమ్ముడు అయితే ఇరగొట్టేసాను. ఇంకా చేత్తోనే చేసుకోవాలన్నమాట. కోతులు వచ్చినాయి. ఇంకా ఇప్పుడైతే స్నానం అవి చేయాలి, ఎందుకంటే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాలి, హారతి తీసుకెళ్ళి కొబ్బరికాయలు అయితే కొట్టాలి. ఇంకా ఫుల్ వ్లాగ్ అయితే మొత్తం చూడండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే pleasesubscribe చేసుకోండి. అట్లనే వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్ అయితే రెడీ అయిపోయినాము. ఇంకా దేవుడు వస్తుందని చెప్పేసి ఇంక ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నాము. ఇంక ఇక్కడ దీపారాధన చేసినాము. అమ్మ ఇటు చూడు, చేస్తుంది. ఏమే కారా మరి మీరు? ఇంకా ఇదే ప్లేటు దేవుడి దగ్గరికి హారతి పళ్ళెం తీసుకుపోతున్నాం. ఇదే హారతి అండి, దేవుడి దగ్గరికి తీసుకుపోతున్నాం. ఇంక వీడియో తీసుకోవడానికి అయితే లేదు, ఇంకా సంపుతోనైతే వచ్చేస్తారు. ఈసారి అయితే డీజే పెట్టినట్టు. దేవుడు గుట్టెక్కే రోజు అయితే ఇంకా మస్తు మంది జనాలు వస్తారు. చుట్టుపక్కల ఎన్ని ఊళ్ళు ఉన్నాయో అన్ని ఊళ్ళ నుండి మస్తు మంది జనాలు అయితే వస్తారు. ఇంకా చాలామంది అయితే బోనాలు ఇంకా హారతి పళ్ళెం తీసుకుని కూడా దేవుణ్ణి ఎదుర్కొంటారు అన్నమాట. అంత ఘనంగానైతే జరుపుతారు ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే. ఇంకా ఈ రోజు నుంచి అయితే చాలా అయిపోయినాయి స్వామివారి బ్రహ్మోత్సవాలు. ఇంకా జనాలు అచ్చుడి మీదనే ఉన్నారు. ఇంక ఈ వీడియో మొత్తం చూడండి, ఎంతమంది జనాలు ఉన్నారు, ఎక్కడి వరకు వెళ్ళినామని చెప్పేసి. పంతులే కొడతాడు, మనల్ని కొట్టనియ్యడు. ఇంకా ప్రతి సంవత్సరం దేవుడు బ్రహ్మోత్సవాలు అయితే చాలా ఘనంగా జరుపుతాయి ఇక్కడ లింబాద్రి గుట్ట మీద. అందులో ఫస్ట్ వన్ అయితే దేవుణ్ణి భీమగల్ నుండి లింబాద్రి గుట్టకు ఊరేగింపుతో గుట్టెక్కిస్తారన్నమాట. దాని తర్వాత బ్రహ్మోత్సవాలు అయితే start అయిపోతాయి. ఇంక ఇక్కడ దేవుణ్ణి ప్రతి సంవత్సరం పల్లకిలోనే తీసుకొస్తారు, కాలినడకతోని చాలా చక్కగా అలంకరించుకొని పల్లకిని అయితే. ఉంది. జాగ్రత్త. ఇంకా ఇక్కడ మేము తీసుకెళ్ళిన కొబ్బరికాయలు పంతులు వాళ్ళే కొట్టిస్తారు. అట్లనే దేవుడికి హారతి కూడా చూపించి రిటర్న్ మాకు ఇచ్చేస్తారు అన్నమాట.
గోవిందా. ఇంకా మేమున్న దగ్గర పూజ అయిపోయిన తర్వాత దేవుణ్ణి ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయించారన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతారు. అసలు ఎంత చక్కగా ఉందో కదా దేవుడు అలంకరణ. దేవుడు కూడా అంతే అందంగా ఉంటారు ఇక్కడ అయితే. ఎవరన్నా చూసినట్టుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఇక్కడున్న దేవుణ్ణి అయితే. ఇంకా ఈసారి మేము దేవునితో పాటు హారతి తీసుకొని ఇంకా పైకి వెళ్దాం అనుకుంటున్నాము. అందుకోసమే ఇంకా వెళ్తున్నాం. ఇక్కడ ఫస్ట్ టైం అండి మేము ఇన్ని సంవత్సరాలు ఇక్కడనే ఉన్నాం కానీ ఒక్కసారి కూడా దేవుడితో పాటు అయితే మేము గుట్ట మీదకి అయితే వెళ్ళలేము. ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళడం అయితే. ఇంకా మాతో పాటు ఫుల్ మంది జనాలు కూడా ఉన్నారు. ఇంకా కొంతమంది ఆల్రెడీ పైకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ముందే చెప్పినా కదా బోనాలు ఇంకా హారతి పళ్ళెలు తీసుకుని వెళ్తారని. ఇంకా కొందరు దేవుని దగ్గర కొబ్బరికాయలు అవి కొట్టేసి ఇంకా దేవునితో పాటు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది అయితే ముందే వెళ్ళిన వాళ్ళు ఉంటారు. ఇంకా మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. మేము అక్కడ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత దేవుడు గుట్టెక్కే ముందు ఇక్కడ ఫస్ట్ మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల దగ్గరనైతే పూజ చేసుకున్న తర్వాత ఆ మెట్ల మీదకి దేవుడు గుట్ట మీదకి అయితే వెళ్తాడన్నమాట. ఇంక ఇక్కడ పల్లకిలోనే మొత్తం ఊరేగింపు దేవుడిది. నేనైతే ఇక్కడ మా అమ్మ తల్లిని తీసుకురావద్దు అనుకున్నా, ఎందుకంటే ఫుల్ మంది జనాలు ఉంటారు కదా, ఇంక ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఇంకా సడన్గా తీసుకొచ్చేసిన ఇక్కడికి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత దేవుణ్ణి అయితే అస్సలు ఆపరన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్తారు.
గోవింద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.
దేవుణ్ణి తీసుకెళ్ళేటప్పుడు జనాలను అయితే ఆపిర్రు అన్నమాట. ఇంకా తర్వాత విడిచిపెట్టినప్పుడు ఫుల్ మంది జనాలు కనిపించారు నాకైతే. ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ మాత్రం ఫుల్గా ఉంటుంది ఇక్కడ లింబాద్రి గుట్ట జాతర అయిపోయేంత వరకు అయితే.
ఇక్కడ పైన కూడా హనుమాన్ల గుడి అయితే ఉంటది. అక్కడ దేవుణ్ణి ఇంకొకసారి అయితే ఆపిర్రు. ఇంక ఇక్కడ కొంతమంది స్కూల్ పిల్లలు కోలలు కూడా వేసారు అనమాట. ఇవన్నీ చూసి నేను ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉన్నా కానీ పెద్దగా మేము గుట్ట మీదకి అయితే వెళ్ళకపోతుంటిమి దేవుడు గుట్టెక్కే రోజు. ఇంక ఈ సంవత్సరం ఎట్లన్నా వెళ్ళాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాము. ఇంకా ఫైనల్గా వచ్చినాము, ఇంక ఇవన్నీ చూసినాము. ఇంకా వీడియో మొత్తం చూడండి. మా లింబాద్రి గుట్ట లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతాయి అనేది నేను ప్రతి ఒక్క వీడియోని అయితే చేయడానికి చూస్తానండి. ఇంకా దానికోసం నాకు మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినా లాస్ట్ టైం చూసినా pleasesubscribe చేసుకోండి. అట్లనే ప్రతి వీడియోకి మీ మంచి కమెంట్ చేయండి. అట్లనే లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఇంకా దేవుడి ఊరేగింపు అయిపోయిన తర్వాత దేవుడిని డైరెక్ట్గా అయితే కళ్యాణ మండపంలోకి తీసుకెళ్ళారు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత హారతి అవన్నీ ఇచ్చిన తర్వాత అన్నసత్రం అయితే start చేసారు. ఇంక ఇక్కడి వరకు వచ్చినాము, ఇంకా అన్నసత్రం కూడా start అయిపోయింది అని చెప్పేసి మేము కూడా లైన్ అయితే పట్టినాము అన్నం తినడం కోసం అని చెప్పేసి. ఫుల్ మంది జనాలు ఉన్నారు. ఇంకొక ఎంతసేపు టైం పడుతుందో అనుకున్నాము, కాకపోతే ఒక 20-30 మినిట్స్ లోపు అయితే లైన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా జనాలు అచ్చుడు మీదనే ఉన్నారు. ఇంక ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇంకా మస్తు మంది జనాలు ఉపవాసాలు కూడా ఉంటారు కదా, ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఉప్మా అవి కూడా ప్రిపేర్ చేసారు అన్నమాట. ఇంకా మస్తు మంది అయితే ఇక్కడనే ఉంటారు ఈరోజు నైటు. ఇంక ఇప్పటి నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలు start అయిపోయినాయి కదా, ఫుల్ మంది జనాలు అచ్చుడు పోవుడే ఉంటుంది అన్నమాట. ఇంకా కొందరు అయితే కొన్ని రోజులు నిద్రలు కూడా చేస్తారన్నమాట ఇక్కడ. మేమందరం కూడా ఇక్కడ అన్నం తినుడు అయిపోయింది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
వెళ్ళిపోతున్నాం. బాయ్. తిన్నా అన్నం తిన్నావా మమ్ము? పప్పు అన్నం తిన్నావా? జోజక్కడ అన్నం తిన్నావా? తిన్నా అని చెప్పు.
ఇంటికి వచ్చినాక మళ్ళీ దీపాలు అయితే ముట్టించిన అన్నమాట ఇక్కడ నేను.
ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంక ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.